హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సెవెంత్ స్టాండర్డ్ ఏడవ తరగతి నక్క ద్రాక్ష అనేటువంటి లెసన్ చూస్తున్నాము. కాకి కావొత్తు. ఇక్కడ SECOND LANGUAGE TELUGU చూస్తున్నాము. ఫస్ట్ లెసను బొమ్మలో ఏమేమి ఉన్నాయి వాటి గురించి చెప్పండి. బొమ్మలో ద్రాక్ష పండ్లు గుత్తులు గుత్తులుగా వేలాడుతూ ఉంది, నక్క ఉన్నది. ఇంకేమైనా కథ మీకు తెలుసా? నక్క ద్రాక్ష కథ మనము లాస్ట్లో చూద్దాము. క్రింద గీత గీయండి. నక్క ఒకటి తోటలోని ద్రాక్ష పండ్లు చూసింది. ఇక్కడ చూడండి, కొన్ని ద్రాక్ష పండ్లు చూసింది. పండ్ల నందు కోయాలని పలుమార్లు ఎగిరింది. తర్వాత వచ్చేసి ఎంత ఎగిరినా చిక్కలేదు, బిక్కముఖం వేసింది. నక్క వెళ్ళింది. వీటికి వచ్చేసి అండర్లైన్ చేయండి. తేడాను గుర్తించండి. ఒక నక్క, కెరటం తక్కెడ, కంకి చక్కిలం, పాకుట చెక్కుట. తర్వాత వచ్చేసి కాకు కావత్తు చూడండి. క్రింది పదాలను చదవండి. కాకు కావత్తు ఉన్నటువంటి పదాలను గీత గీయండి. చక్కెర, దిక్కైన, నక్కిన, నక్కొండ, అక్కన, అక్కౌంటు, తక్కువ, కొక్కరకో. తర్వాత వచ్చేసి క్రింద పదాలను చదవండి. కావు ఉన్నటువంటి కావత్తు ఉన్నటువంటి అక్షరాల కింద గీత గీయండి. వాటిని స్పష్టంగా పలకండి. అక్క, కర్కాటం, కర్కాటకం, చెం చెంకి, ముష్కరుడు, జట్కా, మర్కటం, ఉర్క ఉర్కల, ఉల్కలు. ఇక్కడ క్రింది కాగుడింతానికి కా ఒత్తు పెట్టి రాయండి. ఇక్కడ చూడండి, క కా కి ఖి కు కు కె కే కై కో కో కౌ కం కహ. ఇక్కడ ఖ ఒత్తు ఖ ఖ ఖి ఖి కు ఖు కె ఖే కై కో ఖో కౌ కం కహ. ఇక్కడ వచ్చేసి కం కహ అనేటువంటి నేను రాయలేదు. ఉదాహరణ వచ్చేసి చెక్కిలి, ఎక్కువ, బిక్కముఖం, దిక్కు, నక్క, ముక్కు. చూడండి, క్రింది పదాల ఆధారంగా అర్థవంతమైనటువంటి వాక్యాలను రాయండి. ఇక్కడ చూడండి, ఒక పెట్టె ఇచ్చినారు. నేను అక్కతో ఈ విధంగా ఇచ్చినారు. వాటిల్ని మనము కొన్ని వాక్యాలు నేను రాసాను చూడండి. నేను అక్కతో బడికి వెళ్ళాను. నాకు అక్కకు మిఠాయి తెచ్చాడు. ఆమె అక్కకు మంచి స్నేహితురాలు. టీచరు అక్కకు చాక్లెటు ఇచ్చింది. నాకు అక్కకు పాఠం చెప్పింది. నాన్న అక్కకు మిఠాయి తెచ్చాడు. తర్వాత వచ్చేసి క్రింది చిత్రాలను చూపి వాటి పేర్లను రాయండి. నక్క, ముక్కు, చిలక. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని పదాలను జతపరచండి, వాటిని రాయండి. ఇక్కడ చూడండి, ఆమె చక్కని చుక్క, ఎక్కువ కష్టపడాలి. నక్క ద్రాక్ష పండును చూసింది, బిక్క ముఖం వేసింది, తూర్పు దిక్కు. ఈ విధంగా వచ్చేసి మనము జతపరిచాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మళ్ళీ రాస్తున్నా చూడండి. ఆమె చక్కని చుక్క, ఎక్కువ కష్టపడాలి, నక్క ద్రాక్ష పండును చూసింది, బిక్క ముఖం వేసింది, తూర్పు దిక్కు. తర్వాత నక్క ద్రాక్ష పండు కథని మనము చూద్దాము. ఇక్కడ చూడండి, ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్కకి ఒకరోజు ఆకలి వేసిందనమాట. ద్రాక్ష తోట వైపుగా వెళ్తూ ఉన్నది. ఏదైనా తిందామని వెతుకుతూ బయలుదేరింది. ఆహారం కోసం వెతు తిరుగుతున్నటువంటి నక్కకు ద్రాక్ష తోటే కనిపించింది. దానికి నోరు ఊరింది ద్రాక్ష పండును చూసేసరికి. ద్రాక్ష పందిరి ఎత్తుగా ఉంది. ఓ గెంతు గెంతి అందుకోవాలని ప్రయత్నించింది. ద్రాక్ష పళ్ళ గుత్తి అందలేదు. ఇంకాస్త పైకి అనుకుంటూ మళ్ళీ మళ్ళీ గెంతింది. నోరు ఊరించే ద్రాక్ష పళ్ళు ఆ నక్కకు అందలేదు. అవి దానికి ఇప్పుడు అం అంతగా అందంగా కనిపించడం లేదు. ఎందుకంటే తనకి అందలేదు కాబట్టి. చీ, ఈ పళ్ళు ఏం బాగుంటాయి, పుల్లగా ఉంటాయి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాబట్టి దీంట్లో నీతి ఏంటంటే అందని వాటి కోసము ఆశపడకూడదు అనేటువంటిది ఈ యొక్క చిన్న కథ ద్వారా మనకు చెప్పారు. Thank you very much.